ఇంటికి వచ్చేస్తున్నాము. సాంబార్ వండుతాను రా అంది. సరే అనేసి మేము ఎవరు ఈరోజు సాంబార్ వండము. బాబీ వాళ్ళ ఇంట్లో సాంబార్ మాకు అందరికి ఈరోజు. కత్తిపేట చూసారా? ఊర్లో ఉన్న అమ్మ వాళ్ళు ఇలాంటి కత్తిపేటతోనే కట్ చేస్తారు. మాకు ఇక్కడికి వచ్చిన చాకు అలవాటు అయిపోయింది. మరి మేము దీంతో చాకుతోనే కట్ చేస్తున్నాము. బాబీ తెప్పిస్తే ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తుంది. బాబీకి తెలుగు రాదు, మాకు హిందీ బాగా రాదు.
బెంగాలీ బాగా రాదు.
బెంగాలీ, సారీ, బెంగాలీ బాగా రాదు.
కానీ మేము ఫ్రెండ్స్ అయ్యామండి.
ఫ్రెండ్స్ అయ్యాము, బాగా అయ్యాము. ఇక్కడ వేరే వేరే క్యాస్ట్ ఉన్నాం కానీ అలా అనిపించదు, అంత బాగుంటాము. ఉదయం మా ఇంట్లో తీస్తాం అనుకుంటాను కానీ అవ్వదు వదినా. ఉదయం ఎంత వేగం చేస్తానన్నా అవ్వదు. ఫోన్ పెట్టి మళ్ళీ కోపం అయిపోతున్నారు అన్నయ్య.
బిజీగా ఉంటావు కదా.
అస్సలు అవ్వదు.
లంచ్ ఇంకా చేయాలి.
ఉదయం ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్ లెగిస్తాను కానీ బయట కడిగి, ఇంట్లో తుడిసి, బయట కడిగి, ముగ్గులేసి, మళ్ళీ దీపం పెట్టి అన్ని చేసేటప్పుడు లేట్ అయిపోద్ది. అప్పుడు మనం ఉంటాము, పంచి కట్టుకొని పూజలు చేస్తాము, అలాగా చూపించలేము. నాకైతే 5:30 లోపల నాకు పూజ అయిపోవాలి. మరి తర్వాత పట్టపట్ట గౌన్ వేసుకుంటాము, గౌన్ వేసుకొని వంటలో దిగుతాము. గౌన్ అంటే మ్యాక్సీ అండి. మా ఆయన గౌన్ అని నాకు ఉరికిస్తారు అలాగా. ఊర్లో అయితే నైటీ అంటాము, ఇక్కడ మ్యాక్సీ అంటాము. మా ఆయన అంటారు, "గౌన్ దొరుకున్నది, పూజ అయిన వెంటనే గౌన్ వేసేస్తావు, గౌన్ వేసేసి ఈ రెడీ అయిపోతావు" అంటారు. వీడియో ఎవ్వరు తీయరు. బాబు 10th class కదా, అస్సలు అవ్వదు. బాబు బిల్కుల్ ఫోన్ దగ్గరికి రాడు. మా ఆయన కూడా బిల్కుల్ బాబుకి చెప్పొద్దు అంటున్నారు. నేను ఒక్కదాన్ని ఇంకేం తీసుకుంటున్నా టైము. రెండు కూరలు వండాలి, పప్పు వండాలి, అన్నం వండాలి, అన్ని వండాలండి. 7:30 కల్లా కంప్లీట్ చేసి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. అందుకే ఎందుకులే అనేసి తీయట్లేదు. తర్వాత తీద్దామన్నా ఉదయం వాళ్ళు 7:30కి వెళ్ళిపోయి మళ్ళీ నైట్ 6 ఓ క్లాక్ వస్తారు. మరి అప్పుడు మధ్యలో ఏం చేయనట్లేదు. ఉదయం అన్ని వంట అంతా అయిపోద్ది కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేము అలా మజాక్ చేసుకొని, ఇలాగ వండుకొని చేసుకొని కలిసి మళ్ళీ తినుకొని హాయిగా ఉంటాం, సరదాగా ఉంటాము. మా ఫ్రెండ్ ఇప్పుడు అదే అంది, "నువ్వేం తీయవు, వీడియోలు ఏం తీయవు, రా తీద్దు కానీ రా, సాంబార్ చేస్తాను రా" అంది. సరేనే హెల్ప్ చేయడానికి అయితే వచ్చేసాం మేము అంతమంది. మాకు క్లోజ్గా ఉంటుందండి బాబీ, చాలా సరదాగా ఉంటుంది. చూడు, ఎలా కట్ చేయాలి అంటుంది బాబీ. లంబా సే కాట్నా బాబీ, పొడవుగా కొయ్యాలి.
సాంబార్కి లంబాగా కట్టిన.
ఫంక్షన్ ఫంక్షన్ అవుతుంది బాబీ. ఇది ना, ज्यादा होने से अच्छा खुशबू आएगा भाभी।
हाँ, हमको नहीं मालूम तेलुगु स्टाइल में कैसे बनाते हैं।
नहीं, नहीं, हम लोग ना पूरा ये डालेगा।
स्टाइल में लहसुन नहीं डालते हम।
लहसुन नहीं डालता, हम लोग डालते हैं।
इसलिए तो स्टाइल में सांभर कैसे बनाता है, सीखना है।
తెల్లుల్లిపాయలు మనము సాంబార్లో వేస్తాం కదా। ओहो, आप लोग नहीं बनाते? नहीं, आप लोग नहीं डालता।
लहसुन नहीं डालते, बाकी सब डालते।
लहसुन डालने से अच्छा खुशबू आएगा ना।
हमको नहीं मालूम ना।
ओ, మేము మన తెలుగు వాళ్ళం అయితే తెల్లుల్లిపాయలు వేస్తాము, ఎర్రల్లిపాయలు వేస్తాము.
हाँ,
మన బెంగళూరులో తెల్లుల్లిపాయలు వేయరట.
बिना लहसुन का बनाते हैं हम।
मेरे सास भी ना ये ऑनियन बिल्कुल नहीं खाती।
लहसुन नहीं खाते हैं।
हाँ हाँ, लहसुन नहीं खाती, ये प्याज खाई।
हाँ, प्याज डालते हैं।
చూడండి బంగాళీ బాబీ మేము వచ్చామని తినటానికి చేసి పెట్టింది మాకు.
ఎందుకంటే బీచ్ బీచ్ నా అంటే మధ్య మధ్యలో తినడానికి కలిసి పెట్టింది బా.
<laughs>
Time pass.
Time Pass కి ఇలాగేనండి, డైలీ ఇలాగే ఉంటాం మేము.
Time pass.
ఎక్కడ ఒక ప్లేస్ ఏ ప్లేస్ కున్నా దేవుడు ఇచ్చినట్టుగా ఏ వరమో ఏమో తెలియదు. ఎక్కడ ఏ ప్లేస్ లో నేను ఉన్నా కూడా మంచిగా దొరుకుతున్నారండి నాకైతే. సొంత అమ్మ నాన్న అక్క చెల్లెలా చూసుకుంటారు. అలాగే ఉంటాము, ఏంటి ఫీల్ అవ్వము, ఏదైనా కూడా ఫీల్ అవ్వము, మంచిగా ఉంటాము. బాగా బాగా ఎంజాయ్ చేస్తాము. ఎక్కువ చూపించిన బాగుండదు కదా, అందుకే మేము అవన్నీ చూపించుకోము. బాబీ वो बस हो जाएगा, वो डाल दो, डाल दो, हाँ, वो डाल दो।
हो जाएगा। इसको खोल दिया।
ये भी काटना है क्या?
हाँ, ये भी जाएगा,
बस बड़ा बड़ा टुकड़ा काटने से ना अच्छा।
सब कर जाएगा।
సాంబార్ చూడండి, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తే బాబీకి వండడం వచ్చు, కానీ మేము తెలుగు వాళ్ళు ఎలాగ వండుతాం అనేసి మాతో వండనేస్తుంది బాబీ ఈరోజు.
सांबर सांबर सांबर। इसे भी है, ये रख देना।
बस रख दो, नेक्स्ट टाइम को हो जाएगा, रख दो, पूरा खत्म कर देता हम लोग आके।
हाँ ठीक है, ठीक है ना, एक दिन करेंगे, डेली डेली थोड़ी करेंगे।
కరివేపాకు. ఈ బాబీకి మంచి మంచి రెసిపీ వచ్చండి ఈ బాబీకి.
<laughs>
కాకపోతే తెలుగులో మేము ఎలా వండుకుంటామో సాంబారు మీరు అలా వండండి అని చెప్పింది, అందుకే వచ్చాం కాబట్టి అలా వీడియో తీస్తున్నాము.
बैगन बाकी रह गया, डालो इसको भी।
బైగన్ రాలేదనా?
हाँ,
ఇదిగోండి కెచడ, ఇదంతా పూల పేర్లు అంటే మొక్కల్లో వేస్తారు బలం కోసం అనేసి. కొందరు పడేస్తుంటారు కదా, పడేయకూడదు. ఇది అలా ఒక దగ్గర స్టోర్ చేసేసి మొక్కలు చేస్తే అదే మళ్ళీ వాళ్ళకి ఏంటి గత్తము గారా క్యా బోల్తా आप लोग? नहीं, కచరే బోలేగా आप लोग, మనం గత్తము అంటాము, ఇదే గత్తం అయిపోతుంది.
पेड़ में डालने के लिए कचरा है। हाँ, कचरा ही बोलते हैं।
ఓహో, మనము కందిపప్పుతో సాంబార్ చేస్తాం కదా, తెలియదు పాపం బాబీకి. పెసరపప్పు కందిపప్పు రెండు ఇచ్చింది. इससे हो जाएगा भाभी, आप लोग चार्जर है ना, हो जाएगा, रख दो. చూసారా బాబీ వాళ్ళ స్టాండ్. మా బాబు స్కూల్కి వెళ్ళిన వరకు నాకైతే హెల్ప్ చేయడు, మా బాబు కూడా హెల్ప్ చేయరు. నేనే పెట్టుకొని వీడియో చేసుకోవాలి, లేకపోతే మా పక్కన మా ఫ్రెండ్ ఉందిరా వచ్చి చేస్తుంది.
ये देख, सांबर मसाला।
కొంచెం లేటుగా ఉన్నట్లయితే నేను తీసుకుంటాను మా ఇంట్లో కూడా వీడియోలు అన్ని మంచి మంచిగా. ఉదయం అన్నీ అయిపోయి తీసుకోలేకపోతున్నాను.
खट्टा कितना भिगाना?
కట్ట ఇట్నా ఇట్నా మంగతా భాभी,
उतना ही ज्यादा नहीं, खट्टा नहीं खाते।
ज्यादा नहीं खाते क्यों
नहीं, ज्यादा खट्टा नहीं खाएगा कोई, नहीं हिसाब में।
बाबा? अच्छे अच्छे बाबा,
ज्यादा कम भी नहीं है, ज्यादा ज्यादा भी नहीं, मीडियम है।
हाँ इसीलिए फिटनेस है, इसीलिए फिटनेस है बाबा।
<laughs> जीरो साइज फिगर है। <laughs>
स्टार्ट करेंगे हम लोग।
हाँ।
कुकर में पहले दाल रखना, 3 विजिल आने के बाद खाना।
पहले उसको भिगा देते ना।
చూడండి, మీకు ఒక టిప్ చెప్తాను బాబీ. చూడండి, అన్నం ఉండుంది కదా, ఇది అసలు ఓర్చదు, అసలు ఓర్చదు.
खाना हो गया।
అలాగట స్టవ్ బంద్ చేసి పెట్టేస్తుంది, దాని మట్టుగా అదే అన్నం అయిపోతుంది. అప్పుడు మనమైతే వారుస్తాము కదా, ఇలాగ వారుస్తాం కదా మనము, ఇలా వార్చరు. అలా సైడ్ పెట్టేస్తే మంచిగా అన్నమాట అయిపోద్ది. ఏమో నాకు తెలియదు.
ये खाते रहिए, बकते रहिए, ये बाकी है।
और नहीं बकेगा, बस है जितना बकना कितना बकना है।
नहीं, बकते रहिए।
भाभी ये निकाल के रखो ना मम्मी।
हाँ, ये खाना पक गया है, हो गया हो गया, गंजी निकालना है।
खाना ये खाना हो जाएगा सच्ची में। नहीं नहीं, गिन्नी नहीं निकालते ना आप लोग, कभी नहीं निकालते बोलते।
हाँ, गंजी निकालेंगे ना अभी।
आप बोले उस दिन हम लोग आने थे।
नहीं, ज्यादा बॉईल नहीं करते उसको हम लोग।
हाँ हाँ,
वो पक गया, अभी उसको थोड़ा सा बॉईल कर देंगे।
वो परसों हम लोग आए ना, उस दिन बोले ना ऐसे छोड़ने से खाना ऐसे पक जाएगा, पक जाएगा ना।
हाँ हाँ, ऐसे पक जाएगा। हाँ, अभी पक गया है खाना, देखिए।
हाँ ठीक है, इससे निकाल देंगे आप।
खाना को गंजी निकालने दीजिए पहले। खाना गंजी निकाल दीजिए।
ఈరోజు తీస్తున్నారు గంజట, ఎందుకంటే సగం కన్నా ఎక్కువ ఉడికిస్తుంది కాబట్టి. ఒక్కొక్కసారి సగం ఉడికించేసి ఆ గంజితో అలాగ వదిలిస్తట, అన్నం చక్కగా అయిపోతుంది.
करंट भी नहीं है आज। ये हो गया है, इसको गंजी निकाल देते हैं।
బాబా మేరా జైసా ఉసి
हाँ यहीं पे।
చూసావా, బాబీ నాలాగే ఫాలో అవుతుంది. నేను కూడా ఎక్కువ గిన్నెలు తీయనండి తోమాలనేసి, ఇదే దీంట్లో వేసేస్తుంటాను. हम भी ना ज्यादा नहीं निकालता भाभी, वो कटोरा सब धोना पड़ेगा, इससे डाल दे वो फेंक के वो धो लेगा।
हाँ, कटोरे से उसमें निकाल देंगे। हाँ, क्यों काम बढ़ाना।
हाँ, रख दे, कर देना।
नहीं, बॉईल होने दीजिए।
हाँ బంద్ అలా వేసుకుంటున్నాను.
तेरे
ఈరోజు బావి వాళ్ళ ఇంట్లో నేను సాంబార్ వండుతున్నాను. కానీ ఫస్ట్ మనం పప్పు కడుక్కోవాలి, ఏదైనా కూడా ఫస్ట్ కడిగేవాలి. దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకొని వాటర్ ఉండాలి. ఇది సరిపోద్ది ఇప్పుడు.
खट्टा को भिगाएंगे नहीं भाभी, खट्टा को भिगाएंगे नहीं बाद में।
भिगाएंगे भिगाएंगे, बाद में भिगाएंगे उसको।
ये पहला विजिल्स रखेगा, उसके बाद
विजल कहाँ है इसके विजल?
तो विजल इधर है,
वो बगल में रख दो।
ये इधर डाल देते। चला दो।
కుక్కర్ విజిల్ పెట్టేసామండి.
ఇదిగో పెట్టేస్తాము. ఇప్పుడు 3 విజిల్స్ రావాలి, బంద్ చేస్తాము. సూజీ బంద్ చేస్తాము.
హాయ్ అంకల్, బాగున్నారా?
हाँ, अंकल का भी निकालते वीडियो। अभी आता।
हाँ ఇదిగో అండి, మా ఫ్రెండ్ ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసింది. కడాయిలో ఆయిల్ వేసేసి ఏంటి వేస్తావు సుజి?
తెల్లుల్లిపాయ, ఎర్రుల్లిపాయ వేసాను, కరివేపాకు వేసాను, పచ్చిమిరపకాయలు
వేసాము. కానీ బాబీ వీడియో తీస్తుంది, బాబీ ఫస్ట్ ఆన్ చేయలేదండి, అందుకే మళ్ళీ బై మిస్టేక్ అయిపోయింది. అందుకే ఇప్పుడు మళ్ళీ ఇలా
బాగా కొంచెం వేగాక టమాటా కాయలు వేసేసి.
మన సాంబారు ఎన్ని విధాలుగా, మూడు నాలుగు విధాలుగా వండుకోవచ్చు.
అవునవును, ఎలా వండినా సాంబార్ టేస్టీగానే ఉంటుంది వదినా.
ఇగో ये दिखाओ भाभी, ये दिखाओ सांबार के लिए देखो. ఇదిగో అండి, సాంబార్ కోసం అన్ని రెడీ అయిపోయినాయి. వీళ్ళు బెంగళూరు కదా, ఎక్కువ పులుపు తినరట, అందుకే కొంచెం పులుపు వేసుకుంటున్నాము. తాలింపు అంతా ఇప్పుడు కూరగాయలు వేసుకుంటున్నాము. మా తెలుగు సాంబార్, తెలుగు సాంబార్.
అన్ని శుభ్రం కడిగి కట్ చేసి
అన్ని మొత్తం క్లీన్ చేసి కట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇదిగోండి.
బాగా ఇందులో మగ్గాలి.
మగ్గిన తర్వాత దీంట్లో పసుపు, కారం, ఉప్పు అన్ని వేసుకొని మనము కూరలు ఎలా ఫ్రై చేస్తాం అలాగే ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసుండొచ్చు సాంబారు, కొందరు కొందరు తెలియదు కదా, అందుకోసం అలా చూపిస్తున్నాము మేమైతే. అది పసుపు ఉంది, పసుపు ఒకసారి బాబు. తగినంత ఉప్పు అండి. వాళ్ళంటే కారం అంటారు అయితే మిరపగుండా ఎక్కువ తినరు, కారం ఎక్కువ తినరు, పులుపు ఎక్కువ తినరు.
అన్ని కొంచెం.
మనమైతే తెలుగు వాళ్ళము కొంచెం కారం ఉండాలి, కారం ఉండాలి, పులుపు ఉండాలి మనకి తెలుగు వాళ్ళకి. వాళ్ళు ఇంట్లో అందరూ తింటారు కాబట్టి మనం చూసుకునే వండాలి, మన కోసం కాదు కదా. పాపం వండమని చెప్పేటప్పుడు మంచిగా వండి ఇచ్చేయాలి.
అవి అటు.
ఇదిగోండి, బాగా మనము కలుపుకొని ఇప్పుడు ఏ ढक्कन रख दे रवि.
डालो डालो.
रख दे. ఓకే लगता बंद कर दो.
సాంబార్ పొడి కూడా వదినా.
సాంబార్ పొడి కాస్త ఫ్రై అవును, అప్పుడు వేస్తున్నా.
సరే.
బంద్ చేస్తున్నాం పప్పు. ఇప్పుడు ఇది దీని మటుకు ఇది ఫ్రై అవుతుంది, దాని మటుకు అది ఉడికిపోతే ఫ్రై అయిన తర్వాత సాంబార్ పౌడర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని మళ్ళీ కాస్త డక్కన పెట్టేసి లాస్ట్కి ఇప్పుడు ఈ పప్పు తీసి దాంట్లో వేసేయడమే, ఇంకేం లేదు. చూడండి మా బెంగాలీ బాబీ పరాటా మనము గోధుమ పిండితో చేస్తాం కదా, వీళ్ళు మైదా పిండితోనే.
ఎంత అందంగా చేసిందో.
అందుకేగా इसीलिए लगता आप लोग गोरा गोरा दिखते हैं।
गोरे दिखते हैं।
नहीं లేదు కదండి, బెంగళూరు ఎక్దమ్ వైట్ ఉంటారు కదా, రసగుల్లాలు వైట్ మైదా वो सब అవన్నీ తినేసి తెల్లగా ఉంటారు కదా.
हाँ, इसलिए गोरे दिखते हैं। एक खा के देखो कैसा है।
ठीक है, कहाँ
बंगाली नाश्ता खा के देखो।
టేస్ట్
हाँ, टेस्ट करो बंगाली नाश्ता कैसा है।
बंगाली नाश्ता बंगाली के जैसे बढ़िया।
भाभी को खिलाओ, हम वीडियो निकालते हैं, आप जाओ।
सुझे देखो, सुझे देखो, हाँ, सुझे।
जाओ, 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 हम निकालते, जाओ।
ఒక ముక్క పెట్టు వదినా.
अभी तक काम नहीं।
నేను తింటాను వదినా. నువ్వు తినేసి, తినేసి.
और एक रोटी निकालो।
बस है भाभी।
नहीं ना, और एक निकाल के खाओ।
बस पूरा।
नहीं ना।
पूरा खिला देता, మాకు అన్ని ఎక్కువ తినిపించేస్తుంది. ఇంటికెళ్ళి మరి అన్నం తినాలి కదా.
అదే.
बंगाली नाश्ता।
सुपर, सुपर, बढ़िया है भाभी।
रसगुल्ला रहने से मजा आ जाता है इसमें।
रसगुल्ला बना निकालेंगे, वीडियो निकालेंगे।
तो रसगुल्ला नहीं है।
ये एकदम एक ही साइज में कैसे बनाए बाबा?
बढ़िया। सब्जी भी अच्छा लगा, है ना? కూర కూడా బాగుంది, అన్ని బాగున్నాయి. ఈ రోజు కడుపు నిండిపోతుంది ఎక్కడైనా. ఇంటికెళ్ళి మళ్ళీ ఇంకేం తింటా? हाँ। आप कर दो।
देखो कितना पतला है, कितना सुंदर से बना है। देखो भाभी, ये एकदम एक ही साइज में आया। देखो, देखो।
देखो, देखो, पूरा खा लेता है।
खाओ, खाओ।
हाँ।
ఇంకెంత తింటాము? ఇవి కూడా ఫ్రై చేసి పెట్టేసింది బాబీ. అవి ఇవి ఎలా తింటాము. बस भाभी, पूरा प्यार करती है ना, बस है। भाभी, आप लोग कैसे बनाते बोल दो।
दाल में सारा सब्जी डाल के बॉईल कर देते हैं। बॉईल होने के बाद ऐसे मतलब प्याज, जीरा, राई डाल के, उसको तड़का डाल के फिर दाल के साथ जो सब मिक्स रहता है सारा उसमें मिला देते हैं। मिला के अच्छा से बॉईल करके फिर इमली डाल के फिर उसको अच्छा से बॉईल कर देते हैं।
हम लोग पहले पहले, हम लोग भी पहले नहीं मालूम टाइम ना, ऐसे बना देता हम लोग भी।
हाँ।
बाद में इससे बनाते हैं, इसलिए సాంబార్ పౌడర్, సాంబార్ పౌడర్ అండి వేస్తున్నాము. మేము కూడా కదా సుజీ, నాకు ఫస్ట్ తెలియపోయినప్పుడు పప్పులో కూరగాయలన్నీ వేసేసి.
वो झाल रहता है?
नहीं, नहीं, नहीं रहेगा, टेस्ट नहीं रहेगा। भैया खाएगा तो कौन बनाए, अच्छा लगा करके पूछे।
अच्छा, अच्छा।
మేము కూడా ఫస్ట్ పప్పులో అన్ని వేసేసి పెట్టేస్తాం డైరెక్ట్ గా.
అవునవును.
ఇందులో.
అప్పుడు అలాగే చేస్తున్నారులే.
కూడా దాంట్లో వేసేసేవాళ్ళము. మళ్ళీ మాకు అంత టేస్ట్ అనిపించదు. బయట వెళ్ళి తింటే టేస్టీగా ఉంటుంది సాంబార్. మా ఇంట్లో ఏంటి టేస్టీగా ఉండదు అనుకునేవాళ్ళము. తర్వాత తర్వాత తెలిసింది ఇలా వండాలి సాంబార్ అనేసి.
బాగా మెత్తగా ఉడికింది చూడండి.
ఇంత కూడా చాలులే. దీంట్లో నీరు వేసుకోవాలి కదా. వాటర్ थोड़ा डाल दो।
हाँ, पाउडर, पानी सब डाल दो।
हाँ।
थोड़ा सॉस।
कौन सा
ये वाला सॉस नहीं, लो।
नहीं, नहीं, नहीं।
हल्दी, हल्दी ऊपर से डाल के क्या होगा?
ले, ले, नहीं, उसमें डाल दिए ना, हम लोग तालिंप में डाल दिया।
सब्जी में डाल दिया।
కానీ ములంకాయ ఉండింది బాగుంటుందండి. ములంకాయ మిస్ అయిపోయాం, ములంకాయ లేదు. సుజీ, ఇప్పుడు వేసేద్దామా?
ఇంకా మగ్గని వదిన. కొంచెం మగ్గని.
చూపించు.
ఇంకా కొంచెం రాని కలర్.
ఇంకా మనము కారం ఎన్ని ఎక్కువ వేస్తాం కదా, మంది మంచి కలర్ వస్తది. వీళ్ళు తినరు కదా కారం ఉప్పు ఇవి, అందుకే కొంచెం కొంచెం అప్పుడు వేసేసాను
ఇంకా ఏ సాంబార్ పొడి వేయాలి.
మరి వద్దనేస్తుంది బాబీ.
చూద్దాం, చూద్దాం.
చింతపండు నీళ్ళండి, ఇలా వేస్తున్నాం చూడండి.
మనం తాలింపులో కూడా వేసుకోవచ్చు, మనం ఎలాగైనా వేసుకోవచ్చు, దీంట్లోనే వేసేవచ్చు, కాస్త మగ్గుతుంది కదా.
అవును. చాలా వద్దునా?
వేయాలి, వేయాలి, వాటర్ వేయాల.
ఇది.
వెయ్యి, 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 కాదు, వెయ్యి. వాళ్ళకి తెలియదు కదా సాంబారు.
వాళ్ళు ఎక్కువ తినరు అంటుంటారు.
ఇలా ఒకసారి తింటే తెలుస్తుంది వాళ్ళకి కూడా. సరిపోద్ది. ఇదిగోండి, మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది దాంట్లో వేసేస్తాము.
కొంచెమే సీజన్. కొంచెం కలర్ వస్తుంది.
ఓహో, కలర్ వస్తుందని నెల్లూరు వాళ్ళట దీంట్లో పసుపు వేసుకుంటారట, మళ్ళీ ఉడికించిన దాంట్లో.
అంటే వాసన పట్టుద్ది కదా.
भाभी, थोड़ा पीछे आओ। देखो, फिर डाल दे दिए।
उसमें डालना है।
फिर डाल दे सांभर
दाल का भी लगना चाहिए ना टेस्ट।
ओ, उसको ज्यादा नहीं खाएगा बोलते ना।
नहीं खाएगा तो हम लोग।
వీళ్ళు ఎక్కువ తినరండి. ఇప్పుడు వేసేద్దామా దీంట్లో?
ఇందులో పెట్టు, కొంచెం ఉడకబెట్టి దాంట్లో.
కాదు, దీంట్లో వేసేద్దామా? వేస్తే కాస్త ఉడికిపోతే మళ్ళీ
ఉడికితే అది తెచ్చి ఇందులో పోసేస్తే సరిపోతుంది.
అలాగా మేము ఎలా చేయము, దీంట్లో వేసేస్తాము. వేసేద్దామా?
ఉడికిందా ముక్కలు?
అది దాంట్లో ఉడికిపోతుంది. ఇదిగో, ఇదిగో దీంట్లో వేసేద్దాం. కాస్త ఉడకను నీరు వేస్తాం ఇంకా.
నీరు గట్టిగా ఉంది.
वो इडली के ऊपर डाल के खाने से भी अच्छा लगेगा भाभी। सांबार, దోశ, ఇడ్లీ. ఎందుకంటే ఉడికిన తర్వాత ఇంకా చిక్కన అయిపోతుంది సుజీ.
అవును.
తెలుగులో ఒక సాంబార్ కాలేజీ, కాలేజీ అని.
ఉప్పు ఏమైనా తక్కువ చూడు, మళ్ళీ వేసేద్దాం.
ఉప్పు కావాలా? ఉప్పు వేయి. ఉప్పు వేసాను, రెండు మూడు సార్లు వేసాను.
వేసానా?
వెయ్యి, ఇంకెయ్యు, ఉప్పు వెయ్యి. చాలు. ఇప్పుడు నేను రెండు సార్లు, రెండు మూడు సార్లు వేసాను సుజీ. भाभी, देखो, वो डाल देते पूरा. అయిపోయింది, కంప్లీట్.
సాంబార్ రెడీ అండి. అందరూ వచ్చేసేయండి, టేస్ట్
చేయండి. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి.
అది.
మేమైతే ఇలా వండాం, మీరు ఏ విధంగా వండుతారో కామెంట్ చేయండి, సరేనా? బాగా ఒప్పుకోవట్లేదు, అందుకే మళ్ళీ సుజిత్ ఒక పరోటా, నేను ఒక పరోటా తిన్నాము. వైట్ వైట్ గా ఉన్నది మైదా, అందుకే.
ఆ పరోటా చూసాక మాకు వదిలేయాలనిపిలా, తినేసామండి.
అందుకే తినేస్తున్నాము. మాకు అలాగే రెండు ఫీలింగ్, తినేస్తాం.
చూడు, మంచి వాసన వచ్చేస్తుందండి, ఖుష్బు.
తినాలనిపిస్తుంది. అన్నము వండేస్తుంది.
కలర్ఫుల్ గా ఎంత అందంగా ఉన్నదో చూడండి.
చూడండి, చూడండి. ఏ, నువ్వు చూడండి, చూడండి అని చెప్పు.
చూడండి, చూడండి.
బాయ్ అండి, అంతే ఇంకా.